ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రాష్ట్రంలో ఆటో కార్మికుల ఆత్మహత్యలు పెరిగిపోయాయన్నారు మాజీ మంత్రి Malla Reddy. కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఎన్నికల్లో ఇచ్చిన హామీని మరిచిందని విమర్శించారు. మరో రెండేళ్లలో మళ్లీ కేసీఆర్ వస్తారని, అప్పుడు అందరికీ మంచి రోజులు వస్తాయని చెప్పారు Malla Reddy. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఆటో కార్మికులు ఉపాధి కోల్పోతున్నారు అంటూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఆటో కార్మికులతో కలిసి నిరసన తెలియజేస్తున్నారు. ఈ అంశం గురించి మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి Malla Reddy ఉన్నారు. దాంతోపాటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాత మధు ఇద్దరు కూడా మనతో ఉన్నారు. ముందుగా మనం Malla Reddy గారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, మీరు కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. సో ఎందుకు ఈరోజు ఈ నిరసన ఎందుకు తెలియజేయాల్సి వస్తుంది? మీరు
నిరసన అంటే వాళ్ళ బాధ భరించలేక 160 మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళు అప్పుల పాలవుతున్నారు, వాళ్ళకి ఎక్కడ దిక్కు లేదు. కరోనా వచ్చినప్పుడు 25 లక్షల మంది ఉంటారు. 25 లక్షల మంది ఏది 15 రాష్ట్రాలకెళ్ళి దేశంలో ఎక్కడ లేని కార్మికులంతా ఇక్కడ వచ్చి వాళ్ళ బతుకుదరుకు కొంచెం మంచిగా ఉపాధి కలిగింది మా కేసీఆర్ ఉన్నప్పుడు. బిల్డింగ్లు కానీ కార్మికులు కానీ వరిగోతాందుకు కూడా బెంగాల్కి వెళ్ళి వస్తారు మన తాన, అంత బాగా నడిచింది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ పోయింది, ఎవ్వరికి వ్యాపారాలు లేవు, వాళ్ళు బతుకుదేరు వచ్చినా కానీ కార్మికులకు పని దొరుకుతలేదు, ఉపాధి దొరుకుతలేదు, పైసలు దొరుకుతలేవు, అల్లా కుల్లలం అయిపోయారు, అతలం కుతలం అయిపోయారు కార్మికులంతా.
కాంగ్రెస్ కూడా ఒకటే చెప్తుంది, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనకి 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనకి చర్చకి ఎక్కడైనా మేము సిద్ధం అంటుంది. ఆ పార్టీ మంత్రులు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు.
చర్చ చూడు, చర్చలకు కాదు ఏడైనా సిద్ధమే. వాళ్ళకి ప్రజలు తెలుస్తలేదా, రైతులు తెలుస్తలేదా, ఎట్లా పంట పండించారు, ఎట్లా వాళ్ళకి వాల్యూ తీసుకొచ్చిండు, ఎట్లా మన తెలంగాణలో 44,000 చెరువులు ఉండేనాయా, ఆ చెరువులన్నీ కూడా పూడిక తీయలే, కట్టలు సరిగా లేకుండే 44,000 చెరువులు నింపి చరిత్ర సృష్టించిన ఘనత జూబ్లీహిల్స్లో.
జూబ్లీహిల్స్ సంగతి చెప్పండి. ఇప్పుడు జూబ్లీ హిల్స్ చెప్పండి. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఒకటి చెప్తుంది, మా గెలుపు ఖాయం అయిపోయింది, ఓన్లీ మెజారిటీ కోసం మాత్రమే ప్రయత్నం చేస్తున్నాం అంటుంది కాంగ్రెస్.
సరే వాళ్ళు నిజమే, వాళ్ళే గెలుపు ఖాయము. ప్రజలు చెప్తారు కదా, ఎందుకు ఇక్కడ వాళ్ళు ప్రజలు ఎప్పుడు ఇప్పటికే రెండేళ్ళ 3 నెలల సంధి, 2 ఏళ్ళ 3 నెలలు అయింది మోసపోయినామని ఊర్లంతా మొత్తుకుంటారు, ఏడుస్తుర్రు. ఎందుకు వేస్తేరా నాయనా ఈ కాంగ్రెస్కు, ఎట్లొచ్చిందిరా మా నాతి మీద ఆశపడినాం మోసపోయినామని వాళ్ళు క్లియర్గా డిసైడ్ అయిపోయారు. అంతా వాళ్ళు మోసపోయినామండి. ఆటోలో బతుకులు చూడు నువ్వు, ఇదంతా ఎందుకు అయ్యాలి ఆటోలకు వాళ్ళు ఎంబడి మద్దతుగా మేము తిరుగుతున్నాం. వాళ్ళ బతుకులు చూడు రోడ్ల మీద పడ్డాయి. పక్క ప్రభుత్వం 15,000 ఇస్తుంది, వీళ్ళు 12,000 ఇస్తా అన్నారు. మరి ఇస్తే ఏం పోయింది చెప్పు. వాళ్ళనైనా బయటికి అయ్యి నువ్వు ఓటు అడుగుతున్నావు, ఏం ముఖం పెట్టుకొని ఓటు అడుగుతావు నువ్వు జూబ్లీహిల్స్? నువ్వు మాట ఇచ్చిన చెయ్యి, ఓటు అడుగు, తప్పకుండా వేస్తారు. ఎందుకంటే వాళ్ళ బతుకులు ఆగమాగం అయిపోయినాయి వాళ్ళకు మొత్తం. వాళ్ళ పిల్లలు ఘోరంగా అయిపోయారు. వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద స్కూళ్ళకి వెళ్ళి ఫీజులు కట్టలేక తీసేసుకుంటున్నారు వాళ్ళు. సిటీలో ఎట్లయితే సిటీలో బతకాలంటే ఎంత కష్టం.